تتھي دوم بي مرنا بابا سهي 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 بابا سهي بابا سهي بابا سهي بابا سهي بابا سهي ఇలా తయారీ వచ్చాయి ఆశీర్వదించండి బనానా బాబా స్వామి బనాబా స్వామి నాకు కమలాంటి పండి వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు లెప్పు నాకు ప్రశ్న అయిపోయిన స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అరటిపెళ్ళ అరటిపెల్ల అరటిపెల్ల ఆరటిబెల్ల అరటిపెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వొంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి ఊంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబా నాకు పెళ్ళై పదేళ్ళయి ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి బాధ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టపడి కర్మ గెల్లగల్ల గెల్లగల్ల గెల్లగెల్ల కాస్తానే సూపర్ సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట అమ్మ ఈ సైకిల్ ని దొక్కలేదు ఏడు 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 మచ్చనా అర్జెంట్ గా హోమ్ కి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా హాగన్ సార్ ఎంత లేడీస్ ఉన్నారు ఎలా ఇస్తారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది ఆ ఐడియా ఐడియా నో एवरेज బండి కంజే లేదంట్ స్లో కల్తున అంటే ఓకేటారా బాబు అయ్యో నేను బోకిందానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా నైతే బోకేమండి కిందే పరే అయ్యో కట్ట చూసావా అయ్యో నేను కింద తెచ్చుకుంటే ఇంతకు చేశాడు బా అమ్మా జాగ్రత్తగా బరేయ్ బాబో అమ్మా చేసి ఆ ఇప్పుడు రాలేదే దాని బ్యాక్గ్రౌండ్ కొమ్మ తాక ఉందా అమ్మో ఈ సారి ఇందాక మిస్ అయ్యావు రా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేసింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు और यहाँ पे जा रहा ఈ యుగం తగ్గ భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడ అలా కయ్యానికి కాలు తూగుతుంటే పుస్తక కూర్చండి పోతున్నానేంటి అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది కొందర ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్క అడిపోద్ది రేయ్ వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే లే చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టడం కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోటం లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలు కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటికి వచ్చే పవర్ ఏంటో తెలిసింది మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే విలన్స్ ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగోరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయినట్టునే ఆ వెంకటేశ్వరరావు సన్నిధిలో నేను ఎలా తాళి కట్టేస్తానే ండాలి కానీ కన్నీళ్లుండకూడదురాశంకర్గా ఇక్కడ ఇదేట సార్ ఎవరండి మీరు పచ్చి మావే నువ్వా ఆయన మేకలాగా అరిసాయండి నువ్వు పిల్ల అరిసేవండి

ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్న ఆ సీను గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా బాగే జసన్ చేనే అ టీస్కో బావ్ జోడ్కే ఇవి బైస్టన్ కట తీస్కోండి సినిడి గా దొరికిస్తది ఆ తినే బేర్ఫుల్ క్రోస్ స్విమ్ వి హవ్ లవ్ ఇఫ్ యు హేర్ మీ దేని వి హవ్ లవ్ వస్ లీవింగ్ అండ్ దట్ దెవ్ పోటీసి హా బండ ద గాని నన్ను తీసర్మని నిన్ను పప పిచ్చినా బాబా అ టీస్కో